నమస్కారం అండి. నేను doctor T Narender, senior urologist and andrologist, Chetana hospital, Autonagar, kidney, Vanasthalipuram. ఈరోజు మనం కిడ్నీ రాళ్ళకి ఎట్లాంటి ట్రీట్మెంట్ అవసరం ఉన్న దాని గురించి డిస్కస్ చేద్దాం. మరి సాధారణంగా మా ఓపీడీకి వచ్చే పేషెంట్ చాలామంది అడిగే ప్రశ్న, ఏ సైజు ఉన్న స్టోన్స్కి మనం ఆపరేషన్కి వెళ్ళాల్సి వస్తుంది అండి అని. సాధారణంగా మూత్ర వ్యవస్థ మూడు భాగాలుగా ఉంటుంది: కిడ్నీ, యూరిటర్ అండ్ బ్లాడర్. దాన్ని ఏమంటారంటే కేయూబీ రీజన్ అంటారు. అంటే మూత్రపిండాలు, మూత్రనాళాలు అండ్ మూత్ర సంచి. ఇప్పుడు ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క సైజ్ రాయికి ఒక్కొక్క రకమైన ట్రీట్మెంట్ ఉంటుంది. ఇప్పుడు కిడ్నీ స్టోన్స్ అంటాం. అంటే కిడ్నీలో, మూత్రపిండంలో ఉండే రాళ్ళు ఫైవ్ టు సెవెన్ ఎంఎం వరకు మనకి ఎట్లాంటి ట్రీట్మెంట్ అవసరం ఉండదు. అదే మూత్రనాళంలోకి జారితే కనుక దాన్ని యూరిటరిక్ స్టోన్స్ అంటాము. యూరిటర్లో కనుక ఫైవ్ ఎంఎం స్టోన్స్ స్పాంటేనియస్గా పడే అవకాశం, అంటే మనం మందు ద్వారా కానీ, బాగా నీళ్ళు త్రాగడం ద్వారా కానీ మూత్రనాళంలోంచి మూత్రంలో రాళ్ళు పడే ఛాన్సెస్ దగ్గర దగ్గర సెవెంటీ పర్సెంట్. అంటే ఫైవ్ ఎంఎం లోపు ఉన్న స్టోన్స్ పడే ఛాన్సెస్ సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్గా తీసుకుంటాం. అదే స్టోన్స్ ఫైవ్ ఎంఎం దాటితే, అంటే సిక్స్ టు సెవెన్ ఎంఎం వరకు ఉంటే కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటాయి. అదే సెవెన్ ఎంఎం దాటితే ఆ పడే chances almost ten to twenty పర్సెంటే. సో యూరిటర్లో, మూత్రనాళంలో సెవెన్ ఎంఎం పైన ఉన్న స్టోన్స్ స్పాంటేనియస్గా ఎక్స్పెల్ అయ్యే chances almost ten to twenty percent మాత్రమే. సో యూరిటర్లో ఉన్న స్టోన్స్ మనం మందులతో వాడుకొని ఒక టూ త్రీ వీక్స్లో పడకపోతే కనుక, సాధారణంగా సెవెన్ ఎంఎం దాటితే కనుక మీరు సర్జరీకి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. అదే కిడ్నీలో, అంటే మూత్రపిండంలో కానీ సెవెన్ ఎంఎం వరకు మనం ఎట్లాంటి ట్రీట్మెంట్ చేయము. ఒకవేళ అవి పెరుగుతూ ఉంటే కనుక, మందు ద్వారా తగ్గకపోతే కనుక, రిపీటెడ్గా యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ వస్తే కనుక వాటికి సర్జరీ చేయాలన్న దాని గురించి ఆలోచిస్తాం. అదే మూత్ర సంచిలోకి మూత్ర సంచిలోకి సెవెన్ ఎంఎం స్టోన్స్ ఈజీగా మూత్ర ఆ, ద్వారం ద్వారా వెళ్ళిపోతుంటాయి, యురిత్రా నుంచి ఎక్స్పెల్ అవుతూ ఉంటాయి. అదే మూత్ర సంచిలో ఉన్న స్టోన్స్ ఒక సెంటీమీటర్ దాటితే కనుక అవి స్పాంటేనియస్గా పడకుండా మూత్ర ద్వారంలో అడ్డుపడతాయి. అడ్డుపడి మూత్రం మొత్తం ఆగిపోయే అవకాశం ఉంటుంది. అందువల్ల మూత్రం సంచిలో ఒక సెంటీమీటర్ వరకు ఉన్న రాళ్ళని ఖచ్చితంగా ఆపరేషన్ ద్వారా తొలగించుకోవాల్సి వస్తుంది. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు మనం డిస్కస్ చేసుకుంది, మూత్ర వ్యవస్థలో ఉన్న స్టోన్స్ ఏ సైజ్కి ఎట్లాంటి ట్రీట్మెంట్ అనేది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఆ నెంబర్కి కాల్ చేయండి. I will answer soon. Thank you.